వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవాల్లో ఐదవ రోజు అమ్మవారు కౌమారీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. మోపిదేవి మండలంలోని కే కొత్తపాలెం గ్రామంలో కృష్ణా కరకట్టను ఆనుకుని కొలువుదీరిన శ్రీ దుర్గా కోటేశ్వర స్వామివారి ఆలయంలో జరుగుతున్న వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు బుధవారం నాటికి ఐదవ రోజు చేరుకున్నాయి. ఐదవ రోజు అమ్మవారు కౌమారదేవిగా భక్తులకు దర్శనమివ్వగా మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని సహస్ర కుంకుమార్చన పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు జయంతి విద్యాసాగర్ శర్మ బ్రహ్మత్వంలో మహిళలు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవాల పూజలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
యోగగ్రహాయ నమః, యుధాయ నమః, మహాసనే నమః, మహాకల్పితాయ నమః, అంగారణ్యే నమః, అంకుశాకాయ నమః, ఘటవర్ణాయ నమః, చక్రిణ్యే నమః, పేతాళ్యే నమః, బ్రహ్మవేదాయ నమః, మహా శరణు నాస్తి త్వమేవ శరణు మేధాయ నమః, సమిధే నమః, సమాయ నమః, హోత్రే నమః, అధిన్యే నమః, ఉత్తమాయ నమః, నేత్రే నమః, పృష్ఠే నమః, అగ్ని నమస్కారాన్ సమర్పయామి. జై బోలో మాతా మహారాజ్ఞి की జై, జై బోలో వారాహి దేవి की జై. శ్రీమాత్రే నమః. భక్తులందరూ కూడా విజ్ఞప్తి, మన యొక్క మోపిదేవి మండలం కే కొత్తపాలెంలో విచ్చేసి ఉన్న శ్రీ దుర్గా కోటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో గుప్త నవరాత్రులు, వారాహి యొక్క నవరాత్రులు చేయడం జరుగుతున్నది. అలాగే అందులో భాగంగా ఈరోజు ఐదవ రోజు శ్రీ వారాహి రూపేణ శ్రీ కౌమారీదేవి అమ్మవారి యొక్క సహస్ర కుంకుమార్చన భక్తులందరి చేత చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క భక్తులు కూడాను ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని అందరూ కూడాను పూజా కార్యక్రమాలు మరియు కుంకుమార్చన చేయడం మన యొక్క ఆలయంలో చేయడం జరిగింది. అలాగే మన యొక్క ఆలయంలోని శ్రీ వారాహి అమ్మవారు కౌమారీదేవి అమ్మవారి ప్రత్యేక రూపేణ అలంకరణ చేసి అమ్మవారి అందరికీ భక్తులందరికీ కూడాను దివ్య దర్శనం ఇవ్వడం జరిగింది.